హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈరోజు పన్నీర్ కర్రీని డాబా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ పన్నీర్ కర్రీని మనం డాబా లేదా హోటల్లో తిన్నప్పుడు ఆ టేస్ట్తో, ఆ ఫ్లేవర్తో మనం ఎగ్జాక్ట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. ఓసారి ఇలా ట్రై చేయండి, అచ్చం అదే రుచితో చాలా చాలా బాగుంటుందండి. మరి నోరూరించే ఈ డాబా స్టైల్ పన్నీర్ కర్రీని ఇప్పుడు మనం చూసేద్దామా? ఇక్కడ నేను పన్నీర్ కర్రీని చేయడానికి రెండు వందల గ్రాముల పన్నీర్ను తీసుకున్నానండి. ముందుగానే పన్నీర్ని మనకు నచ్చిన సైజులో ఇలా కట్ చేయండి. ఇక్కడ నేనైతే పన్నీర్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఈ సైజులో తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ని ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ కారం, సగం స్పూన్ ఉప్పు, సగం స్పూను పచ్చిధనాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా పన్నీర్కు ప పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ మసాలా అన్నది ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముకుడు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి అయినా వాడచ్చు, నూనె అయినా వాడచ్చు, ఎవరికి ఏది ఇష్టమైతే అది వాడండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి ఇలా. ఇప్పుడు మనం వీటిని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం ముకుల్లో రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పు ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మెత్తగా అయ్యేంతవరకు గోలించుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కల్ని కూడా వేయించుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంతవరకు వేయించుకొని ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో తీసేసుకోవాలి. నేను ఈ మిక్సీ జార్లో నాలుగైదు ఎల్లిపాయలు, ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసి వేసుకున్నాను. అవి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని ఇక్కడ నేను ఆల్ స్పైసీ ఆకు వేసుకుంటున్నా రెండు. మీరు అది లేకపోతే బగారా ఆకు వేసుకోవచ్చు. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు వేయించిన తర్వాత మనం టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి.
దీన్ని కొద్దిసేపు మగ్గనివ్వాలి. దీంట్లోని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పచ్చిధనాల పొడి, ఒక గరిట కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు మళ్ళీ మగ్గనిద్దాం. తర్వాత దీంట్లో దీనికి సరిపడే అన్ని వాటర్ పోసుకోవాలి. ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మన డాబా స్టైల్లో ఎలా టేస్ట్ వస్తుందో అలా టేస్ట్ వస్తుంది. వాటర్ అనేటివి కొంతమంది పల్చగా చేసుకుంటారు, కొంతమంది చిక్కగా చేసుకుంటారు. కర్రీ అనేది ఇలా చిక్కగా ఉంటే సరిపోతుంది. దీనిలో కసూరి మేతి వేసుకోవాలి, కానీ నా దగ్గర లేదు అని కొంచెం మెంతిపిండి వేసుకున్నాను. కాసేపు ఇలా మగ్గనిచ్చిన తర్వాత వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. Paneer tomato masala curry ready అండి. ఇప్పుడు మనం దీనిలో కొంచెం గరం మసాలా పౌడర్, కొత్తిమీర చల్లేసుకుంటే కర్రీ అనేది అయిపోతుంది. ఇదండి dhaba style paneer tomato masala curry. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు? Please support my channel.